హిట్లర్ నియంత్రణ పాలనను అంతమొందించి గంజాయి మత్తు నుంచి రాష్ట్రాన్ని కాపాడాలని బీసీ జాతీయ నాయకుడు అన్నా రామచంద్రయ్య, అన్నా అనిత పిలుపునిచ్చారు.
Tirupati నలభై తొమ్మిదవ డివిజన్లోని రాఘవేంద్ర నగర్లో శుక్రవారం ఉదయం టీడీపీ బీజేపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఉమ్మడి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నా రామచంద్రయ్య మాట్లాడుతూ హిట్లర్ నియంత పాలనను అంతమొందించాలని, చెత్త మీద కూడా పన్ను వేసి లబ్ధి పొందే వైకాపా నాయకులను, అరాచక పాలనను తరిమివేయాలని అన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు రాష్ట్రంలో హిట్లర్ పాలన కొనసాగుతూ ఉంది. ఆ పాలనని ఇంటికి పంపించాల్సినటువంటి అవసరం ఆంధ్రప్రదేశ్లో ఎంతైనా ఉంది. అందులో భాగంగా ఇక్కడ Tirupati తీసుకుంటే అబ్బా కొడుకుల యొక్క పాలన ఓయబ్బా అనేటట్టుంది. ఎందుకనంటే చెత్త మీద పన్నేసి దాని మీద కూడా వాళ్ళ యొక్క లబ్ధిని పొందే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మొత్తం మీద Tirupati నియోజకవర్గంలో అబ్బా కొడుకుల్ని ఇంటికి పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఓట్లేసేటువంటి వాళ్ళందరూ కూడా పదమూడో తారీఖు జరగనున్న ఎన్నికలలో గ్లాస్ గుర్తు మూడో నెంబర్పై ఒక ఓటు, ఆ తర్వాత ఎంపీ ఆరణి ఎంపీ గారికి ఒక ఓటు, బీజేపీ కమలం పువ్వు మీద ఒక ఓటు నాలుగో నెంబర్ మీద వేయాల్సిందిగా కోరుతున్నాం. ఓట్ల ప్రజలందరూ కూడా ఐదేండ్ల అరాచక పాలన చూసాం. ఈ అరాచక పాలనని ఇంటికి పంపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పని ఓట్లు వేసే అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ సందర్భంగా అన్నా అనిత మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి, ఇసుక, మద్యం మాఫియా రాజ్యం ఏలుతుందని, ప్రజలు దోపిడీకి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ప్రజలందరూ ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా ఆమె ప్రజలను అభ్యర్థించారు.
Tirupati లో అనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా గంజాయి, ఇసుక, లిక్కరు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి దోపిడీకి గురవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సైకిల్కి, గాజు గ్లాస్కి, కమలం పువ్వుకి ఓట్లేసి మన ప్రభు మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటాము. వీళ్ళు ఎవరైతే ఉన్నారో అరాచక ప్రభుత్వాన్ని అనగదొక్కుతాము. ఇదే అండి జరిగేది. ఇంక మునుముందు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకున్నారు. విజయ్ మాల్యా ఎలా వెళ్ళాడో మళ్ళీ కనిపించలేదు. అదే స్థితి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా. ఆయన కర్ణాటక నుంచి వెళ్తే ఈయన ఏపీ నుంచి వెళ్తారు. Tirupati లో కూడా మునుముందు అందరూ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోండి. Bye bye Y C P.
ఈ ప్రచార కార్యక్రమంలో అన్నా రామచంద్ర యాదవ్, అన్నా అనితలతో పాటు అన్నా నారాయణ, డిష్ రమణ, సుబ్బు తదితరులు పాల్గొన్నారు.